మీరు చూస్తున్నారు MF4 TV.
Gudur పట్టణంలోని దర్గా వీధి నందు ఉన్న ఈద్గా యూత్ అసోసియేషన్ కార్యాలయంలో 300 మంది నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా కిట్లను ఈద్గా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అందజేశారు. ఈ సందర్భంగా MF charitable trust వ్యవస్థాపక అధ్యక్షులు మగ్దూమ్ మాట్లాడుతూ నిస్వార్థ సేవకు నిలువెత్తు చిరునామా ఈద్గా యూత్ అసోసియేషన్ అన్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కరోనా మహమ్మారి బారి పడిన చనిపోయినటువంటి వారి అంత్యక్రియలను వారి వారి ఆచారాల ప్రకారం నిర్వహించడమే కాకుండా కరోనా పాజిటివ్ వచ్చిన వారికి మందులు, ఆహారాన్ని అందించి అనేక మంది ప్రాణాలను కాపాడి గొప్ప మనసును చాటుకున్న చిన్న పిల్లలు ఈ చిరంజీవులని అన్నారు. ఎప్పుడు ఎలాంటి వైపరీత్యాలు ఎదురైనా మేమున్నామంటూ ముందుకొచ్చి సేవలు అందించేటటువంటి వారియర్స్ ఈద్గా యూత్ అసోసియేషన్ అని అన్నారు. షఫీ మౌలానా మాట్లాడుతూ భారతమాత ముద్దు బిడ్డలు ఈద్గా యూత్ సభ్యులని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదన్నారు. ఈద్గా యూత్ ఆవిర్భావమే ధైర్యం, త్యాగం, ప్రేమ, సేవ అనే నాలుగు స్తంభాల మీద స్థాపించబడిందని అన్నారు. ఈద్గా యూత్ అసోసియేషన్ అధ్యక్షులు షేక్ షబ్బీర్ మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నామని, అందులో భాగంగానే ప్రతి సంవత్సరం ఈద్గా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా కిట్లను అందిస్తూ వస్తున్నామని, ఈ సంవత్సరం కూడా 700 రూపాయలు విలువ చేసే 13 రకాల వస్తువులను ఒక కిట్గా చేసి 300 కుటుంబాలకు అందజేశాము. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ స్థాయిలో సేవ చేసే భాగ్యం కలగాలని దేవుణ్ణి కోరుకుంటూ అందరి ఆశీర్వాదాలు మా ఈ ఈద్గా యూత్ సభ్యులపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు షబ్బీర్, కార్యదర్శి యజ్దాని, మగ్దూమ్ మొహిద్దీన్, షఫీ మౌలానా, నూర్ స్వచ్ఛంద సేవా సంస్థ అబ్రారుల్ హక్, ఇనాముల్ హక్, సభ్యులు మున్నా, ఖాదర్ తదితరులు పాల్గొన్నారు.
నాయుడు ఫోటోలు కూడా వస్తున్నాయా?
يا أول الأولين، يا آخر الآخرين، يا راحم المساكين، يا ذا القوة المتين. لا إله إلا الله الحليم الكريم، سبحان الله رب العرش العظيم.
ఈ రోజు చాలా ఒక గొప్ప దినము. రంజాన్ మాసము, పవిత్ర రంజాన్ మాసంలో 27వ ఉపవాసము. రాత్రంతా కూడా మసీదులలో జాగరణ చేసి ఖురాన్ పారాయణము, అదేవిధంగా నమాజులు చదివి ఆ రంజాన్ విశిష్టతను చాటినటువంటి గొప్ప దినము ఈరోజు. ముఖ్యంగా ఈరోజు ఈద్గా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాల నుండి ఒక నిస్వార్థ సేవకు నిలువెత్తు నిదర్శనంగా మన ఈద్గా యూత్ అసోసియేషన్ వారు చెప్పుకోవచ్చు. అంటే ఒక్కొక్క సంస్థ ఒక్కొక్కరిని స్ఫూర్తిగా తీసుకుని ఒక సంస్థని స్థాపించడం జరుగుతుంది. కానీ వీరిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఒక ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు వీరు ఉన్నారంటే నిజంగా కూడా ఆ భగవంతుని ఆశీస్సులు వీళ్ళ మీద ఉండాలని కోరుకుంటాను. ముఖ్యంగా ఈ సంస్థ ఆవిర్భవించింది 2020 కరోనా మహమ్మారి విలయతాండవం చేస్తున్నటువంటి రోజుల్లో సొంత మనుషులే చనిపోతుంటే వారి పార్థివ దేహాలను తీసుకోవడం సైతం భయపడుతున్నటువంటి రోజుల్లో మేమున్నాము అంటూ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ చిరంజీవులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈద్గా యూత్ అసోసియేషన్ సభ్యులు వీరందరూ కూడా ముందుకొచ్చి వారి వారి ఆచారాల ప్రకారము వారి చివరి మజిలీ ఏదైతే ఉంటుందో అంత్యక్రియలను వారు నిర్వహించినటువంటి గొప్ప మనసున్నటువంటి చిన్న పిల్లలు చిరంజీవుల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ అల్లా ఆశీస్సులు ఎల్లప్పుడూ వీళ్ళ మీద ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైతే కరోనా పాజిటివ్ అని తేలిందో వారు ఇళ్లలో ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి మందులు, ఆహారాన్ని సపర్యలు చేస్తూ వాళ్ళని బ్రతికించేటటువంటి చేసినటువంటి గొప్ప ధైర్యవంతులు, సేవా నిరత కలిగినటువంటి వారు వీళ్ళు. మరి అంతటితోనే ఆగకుండా ఏదైతే విధి వైపరీత్యాలు సంభవిస్తున్నాయో మనం చూసాము. మన గూడూరు రూరల్ ప్రాంతం అయినటువంటి మన ఆయుష్ కాలేజ్ కాడ నీరు ఆగిపోయి ప్రయాణికులు కూడా వర్షాకాలంలో ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాల్లో వారు సొంతంగా, వారు స్వచ్ఛందంగా వారి సభ్యులందరూ కూడా వాళ్ళు గుమికూడి వారు ఒక ఆహార పదార్థాలను వాళ్ళు వాళ్ళ ఇళ్లలోనే తయారు చేసి దాదాపు 10-15 రోజులు అక్కడికి వెళ్లి బైపాస్ హైవేల మీద వారికి ఆహారాన్ని అందించినటువంటి ఘనత కూడా ఈద్గా యూత్ అసోసియేషన్ వారికి దక్కుతుంది. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మరి అలాంటి సేవల్లోనే ఒక సేవ గత 5 సంవత్సరాలు నిర్వహిస్తున్నారు. నిరుపేద ముస్లిం కుటుంబాల ప్రతి ఒక్కరు కూడా రంజాన్ పండగ వాతావరణాన్ని వారందరూ కూడా వాళ్ళ ఇళ్లలో ఉండాలనే గొప్ప మనసుతో వీళ్ళందరూ కూడా వారి శక్తి తగ్గట్టు చూడండి, ఒక్కొక్క కిట్ ఇది దాదాపు 13 వస్తువులతో 750 రూపాయలు, 800 రూపాయలు ఖరీదు చేసేటటువంటి కిట్లను ఒక కిట్ గా తయారు చేసి, అంటే ఒక చిన్న కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబం ఆ రోజు పండుగ జరుపుకునే విధంగా వీళ్ళు ఒక ఆలోచన జరిపి వీళ్ళు విధంగా చేస్తూ వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా 300 మందికి వీళ్ళు ఇస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. దాదాపు 2.5 లక్షల రూపాయల విలువ చేసేటటువంటి వారు ఈ రోజు ఇస్తున్నారు. వీళ్ళందరూ కూడా పసిపిల్లలు, చిన్న పిల్లలు, అదేవిధంగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళు వృత్తి చేసుకునేటటువంటి వాళ్లే వాళ్ళు స్వతహాగా వారి డబ్బులు వాళ్ళు వేసి అదేవిధంగా వాళ్ళ మిత్రుల సహాయం చేసేటువంటి కార్యక్రమాన్ని నిజంగా కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారికి నిండు నూరేళ్ళ ఆయుష్ను, ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి, అదేవిధంగా వారు చేసేటువంటి సేవా కార్యక్రమాలను కూడా భగవంతుడు ఇంకా ఎక్కువ స్థాయిలో చేసే విధంగా వారికి ఆ అనుగ్రహాన్ని ప్రసాదించాలని చెప్పేసి ఇటు చారిటబుల్ ట్రస్ట్ మగ్దుమైనటువంటి నాకు కూడా అవకాశం కల్పించినటువంటి చిన్న పిల్లలకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
చేసినటువంటి మా సోదరులకి, మా పెద్దన్న గారైనటువంటి మగ్దూమ్ భాయ్ గారు, MF చారిటబుల్ ట్రస్ట్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మా అందరికీ గాడ్ ఫాదరు, మా అన్న, అందరికీ దారి చూపించే ఒక గైడు మా మగ్దూమ్ భాయ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన చీఫ్ గెస్ట్గా ఉంటూ ఈ ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాం కేవలం మేము మాత్రం చేయడం కాదు, మన సోదరులు షబ్బీరు, ఎగ్జాని భాయ్, ఇంకా చాలామంది ఉన్నారు. ఈరోజు ప్రోగ్రాంకి అటెండ్ కాలేదు. పేరు పేరున అందరికీ చాలా కృతజ్ఞతలు. అందరికీ అల్లా వీళ్ళ యొక్క మా యొక్క డీడ్స్ అల్లా యాక్సెప్ట్ చేయగాక. ఇంకో విషయం ఏంటంటే, ఈ కేవలం సోదరుల యొక్క వాళ్ళ మనీతోనే ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. ఒక చిన్న పెద్ద ఏదో సంథింగ్ చేయాలని కాదు, మాకు వీలైనంత వరకు మనం ఎంత చేయగలమో అంత, ఎవరైతే మన పరిసరాల్లో ఎవరైతే ఉన్నారో ఏదో చేస్తున్నామని కాదు, దేవుడి దగ్గర ఏదో ఒక మెప్పు పొందేద్దామని చిన్న ఏదో ఉడత సహాయం అంటారు కదా, ఆ టైంలో చేయడం జరుగుతుంది. ఇదేం పెద్ద ఈవెంట్ అని మేము అనుకోవడం లేదు. ఇది చాలా చిన్న ప్రోగ్రాము. అన్నగారు చెప్పినట్లు మగ్దుంబాయి గారు చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేశారు. మా సోదరులు ప్రాణాలు తెగించి ఎన్నో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలని చెప్పి నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. మా సోదరులకి పేరు పేరున ధన్యవాదాలు. వారి ఆయురారోగ్యాలు అల్లా తలా ప్రసాదించుగాక. ఆమేన్.
వేదిక మీద ఉన్నటువంటి మత గురువులకు, పెద్దలకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి వాళ్ళందరికీ ఈద్గా యూత్ అసోసియేషన్ తరఫున పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం చేయటువంటి ఏమనగా, రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరూ ఉపవాసాలు ఉంటూ ఇఫ్తియార్ చెల్లించుకుంటూ, అదేవిధంగా ఎండనక వాననక కష్టపడుతూ చిన్న చిన్న కుటుంబాలు పండగ చేసుకోలేనటువంటి వారు చాలామంది ఉన్నారు. అటువంటి వారికి మా యొక్క సంస్థ తరఫున సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ గడిచిన 5 సంవత్సరాల నుంచి ఈద్గా యూత్ అసోసియేషన్ తరఫున రంజాన్ తోఫా అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని వాళ్ళకు నిత్యావసర వస్తువులు ఆ ఒక పూట రంజాన్కి వాళ్ళు కుటుంబం మొత్తం సంతోషంగా అందరిలాగానే వండుకొని తినాలనే ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం తలపెడుతున్నాం. ఇందులో ముఖ్య భాగంగా ఏంటంటే మా యొక్క ఈ పవిత్ర రంజాన్ మాసంలో ముఖ్యంగా జకాత్ ఫిత్రా అనేది చాలా ఇంపార్టెంట్. అటువంటి ఈ జకాత్ ఫిత్రా ఏంటంటే వాళ్ళ వాళ్ళ బంధువుల్లో వాళ్ళకున్న స్తోమతను బట్టి వాళ్ళు తీయాల్సిన పర్సంటేజ్ వాళ్ళ బంధువుల్లో ఈ జకాత్ ఫిత్రా అందజేస్తూ ఉంటారు. అటువంటి కొంతమంది సభ్యులు, కొంతమంది స్నేహితులు మా యొక్క సంస్థకి చేరవేశారు. అదేవిధంగా మా యొక్క సంస్థల సభ్యులైతే పెద్దలు, మిగతా వాళ్ళందరూ కూడా తలా కొంచెం వేసుకుని సహాయం చేస్తూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం ముందు తీసుకున్నాం. మాకు ఈ సంస్థకి సహాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇలాగే ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తామని చెప్పనేసి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా యొక్క మిత్రుడు, మా యొక్క ఈద్గా యూత్ అసోసియేషన్కి వెన్నుదండగా ప్రతి కార్యక్రమంలో ముందుండి నడిపిస్తున్నటువంటి నా యొక్క సోదరుడు యజ్దానీ భాష, ఈద్గా సెక్రటరీ అండ్ ట్రెజరర్ రెండు చాలా కష్టపడి ప్రతి కార్యక్రమంలో తన భుజం మీద వేసుకుని పని చేస్తాడు. ఎటువంటి సభ్యులు చాలా మంది ఉన్నారు ఈద్గా అసోసియేషన్. ముఖ్యంగా మాకు గైడ్ లైన్స్ ఇస్తూ కూడా మా యొక్క అసోసియేషన్ లో మా షఫీ మౌలానా గారు ఎంతో వర్క్ చేశారు. ఇంకొకటి ఏంటంటే నూర్ స్వచ్ఛంద సేవా సంస్థ ఒకటి ఉంది. వారు కూడా ఇదే విధంగా రంజాన్ తోఫా కూడా ప్రతి ఒక్క కుటుంబానికి అందజేస్తారు. వాళ్ళు అబ్రార్ భాయ్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళు కూడా ఒక సంస్థ ఉంది. ఆ సంస్థలో కూడా మేము భాగం పంచుకొని చిన్న ఈ ఈద్గా యూత్ కంటే ముందు నుంచి కూడా మేము ఆ సంస్థలో వర్క్ చేస్తూ వస్తున్నాం. ఈ రోజు వాళ్ళతో పాటు మేము, మాతో పాటు వాళ్ళు కలుసుకుని పనిచేస్తే చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
చూడు బాయ్ మొత్తం.